సాధకులందరికీ, యోగా అభిలాషకులందరికీ, అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక విన్నపం మరియు నా నమస్సుమాంజలతో తెలియజేయడం ఏమనగా, నేటి మన జీవన విధానం యాంత్రికంగా మారిపోవడంతో జీర్ణాశయ లోపము, జీర్ణాశయంలో అధిక సమస్యలు రావడం, హైపరిసిటీ, అధిక ఆమ్ల స్రావము, అదేవిధంగా అధిక ఒత్తిడి, హైపర్ టెన్షన్ ఇలాంటివన్నీ సృష్టించబడుతూ ఉంటాయి. మొదటికి మూల కారణం ముఖ్యంగా మన జీర్ణాశయము. మన జీర్ణాశయంలో అనేక సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు, పారాసైట్లు, అనేక విధములైనటువంటి హెలికోబ్యాక్టీరియా పైలోరి ముఖ్యంగా ఇవి జీర్ణాశయంలో చేరుకుని అక్కడే గూళ్ళు కట్టుకొని జీర్ణాశయంలో మనం తీసుకుంటున్న ఆహార పదార్థాలు, వాటికి ఇష్టమైన ఆహార పదార్థాలను అవి సేవించి అవి లక్షల సంఖ్యలో పెరిగిపోతూ ఉంటాయి. అవి మలినాలను విడుదల చేయటం వల్ల ఆ మలినాలు, మన శరీరంలో మిగిలిన మలినాలు ఇవన్నీ కూడా రసాయనిక చర్య జరిగి విషవాయువులుగా మారి అవి మానసికమైన సమస్యలను కూడా కొని తెచ్చిపెడుతూ ఉంటాయి. అందువలన తలనొప్పి, మానసిక ఒత్తిడి, ఒత్తిడిని తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ ఇలా అనేక పేర్లతో మనసుని మనం ఈ రోజుల్లో సరైనటువంటి స్థితిలో ఉంచుకోలేక బాధపడుతూ ఉన్నాం. అయితే యోగ సాధన వీరన్నిటికి కూడా చక్కటి పరిష్కారం ఉంది. యోగ సాధనలో ముఖ్యంగా క్రియలు అంటారు. క్రియలు అంటే శుభ్రంగా లోపల ఉన్నదానిని తీసేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సాధన. అంటే ముఖ్యంగా మన జీర్ణాశయమును శుభ్రపరచడం, ఆ తర్వాత చిన్న ప్రేవులను, పెద్ద ప్రేవులను వీటన్నిటి కూడా శుభ్రపరిచి లోపల ఎక్కడ ఏ మూల దాక్కున్న మలినాలనైనా, బ్యాక్టీరియాలనైనా, వైరస్లైనా వెంటనే బయటికి క్లీన్ చేసేట, బయటికి తరిమేసే పరిశుభ్రపరచడం. దీనిని మనం వస్తిక్రియ లేదా ఏక ప్రక్షాళన క్రియ అని కూడా చెప్తూ ఉంటారు మన యోగా సాధకులలో. క్రియల వలన భాగాలు ఉన్నటువంటి అవి శుభ్రమవుతూ ఉంటాయి. ఎప్పుడైతే జీర్ణాశయం శుభ్రపడుతుందో జీర్ణాశయంలో ఎటువంటి మలినాలు లేకుండా మలినాలు విసర్జించేటువంటి ఈ పారాసైట్లు, బ్యాక్టీరియాలు ఇవి అక్కడ చేరుకొని గూళ్ళు కట్టుకొని నివాసం ఉంటూ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉంటాయి. వాటిని శుభ్రం చేయడం వలన సంపూర్ణ ఆరోగ్యం పొందుతారు అనేది యోగా ద్వారా నిరూపితమైంది. అందుకే ప్రపంచమంతా ఈరోజు మన యోగ సాధన చేస్తున్నారు. రెండవది ఆసనాలు. ఆసనాల దగ్గరికి వచ్చేసరికి ముఖ్యంగా ఆసనాల వలన శరీర అవయవాలన్నీ కూడా బాగా జవసత్వాలను కూడా తీసుకొని బలంగా తయారవుతాయి. ముఖ్యంగా అతి ముఖ్యమైనది మనం శరీర నిర్మాణానికి వెన్నెముక. ఈ వెన్నెముకను సంబంధించి వెన్నెముకను తాకకుండా, వెన్నెముక సంబంధం లేకుండా చేసే ఆసనం అంటూ ఏది యోగా ఆసనాల్లో లేవు. ముఖ్యంగా అన్నీ కూడా వెన్నెముక మీద ప్రభావం చూపేటివి. మనకు వెన్నెముకలో 36 లింకులు ఉంటాయని తెలుసు. ఈ 36 పూసల మధ్యలో మెత్తటి ప్యాడ్ ఉంటుంది. పదార్థం మన మధ్యలో నుంచి నాడీ మండల వ్యవస్థ అంటే కేంద్ర నాడీ మండలం నుంచి ప్రసరించబడుతున్న నాడులన్నీ కూడా శరీర అవయవాలకు వెళ్ళిపోయి అవి మనకు శక్తిని ఇస్తూ ఉంటాయి. అవి కేంద్ర నాడీ మండలం చెప్పినట్లు ఈ పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. పంచ జ్ఞానేంద్రియాలు గ్రహించిన విషయాన్ని మరలా లోపల మనసుకు చేరవేస్తూ ఉంటుంది. కాబట్టి ముందు జీర్ణాశయం అనేది శుభ్రపరచుకోవడం అతి ముఖ్యమైనటువంటి పద్ధతి. దీనిని వస్తిక్రియ లేక వస్త్రధౌతి లేదా వమన దౌతి, దౌతి క్రియలు ఎక్కువగా శంఖ ప్రక్షాళనాసనాలు ఇలాంటివి కూడా చాలా చక్కగా శుభ్రపరిచేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఎప్పుడైతే జీర్ణాశయం శుభ్రపడుతుందో పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం సంప్రాప్తమవుతుంది. కనుక ముఖ్యంగా యోగ సాధకులందరూ కూడా గమనించాల్సింది ఏమంటే, ఈ యొక్క క్రియా విధానాలు ఎవరైతే బాగా చక్కగా చెప్పగలరో అక్కడ మీరు వెళ్ళి మీ అంతర్భాగాలను శుభ్రం చేసుకుంటే ఆరోగ్యంగా ఉండవచ్చు. అదేవిధంగా ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా వెన్నెముకకు సంబంధించింది కానీ, సయాటికా కావచ్చు, బ్యాక్ పెయిన్, లుంబగో అంటాము, స్పాండిలైటిస్, బ్యాక్ బోన్లో ఎక్కడ స్పాండిలైటిస్ వచ్చినా వాటిని పద్ధతుల ద్వారా చక్కగా నివారించే అనేక సాధనాలు మనకు అందుబాటులో ఉన్నాయి. యోగా గురువులు ఇవన్నీ చక్కగా నేర్పి సంపూర్ణ ఆరోగ్యాన్ని కలుగజేస్తారు. 2 సంవత్సరాలు పైబడిన ఎవరైనా కూడా యోగ సాధనకు అర్హులే. 100 ఏళ్ళు అయినా కూడా యోగ సాధన చేయొచ్చు. అయితే వారి ఆరోగ్య పరిస్థితిని అనుసరించి, వారి ఆరోగ్య విధానాన్ని అనుసరించి వారికి ఎలాంటి పద్ధతి చెప్పాలి, ఎలా చేయించాలి అనేది గురువుల యొక్క నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. కనుక అనుభవమైన గురువులు, అనుభవం ఉన్నటువంటి గురువులు, యోగ సాధన బాగా చక్కగా క్షుణ్ణంగా నేర్చుకున్నటువంటి గురువుల దగ్గర యోగ సాధన చేయవచ్చు. ఇందుకు మన SvatmaramaYoga YouTube channel ద్వారా కొన్ని ఆసనాలు, కొన్ని ఆరోగ్య సమస్యలకు కూడా సంబంధించినటువంటి ఆసనముల యొక్క సమూహము, ఏ ఏ సమస్యకు ఎటువంటి ఆసనాలు చేయాలని ఇప్పుడు తెలియజేయడమైంది. వయసుతో నిమిత్తం లేదు, ఆరోగ్యమే మహాభాగ్యము. Prevention is better than cure. సమస్య మొదట్లో ఉన్నప్పుడే తుంచివేస్తే అది పెరగదు. సమస్య ఎక్కువగా పెరిగినాక వైద్య విధానం చాలా అవసరమవుతుంది. తరువాత మెడికల్ అసిస్టెన్స్ అనేది తప్పనిసరి. ఇంకా ప్రారంభ దశలో ఉన్నప్పుడే యోగ సాధనలో చేరితే మళ్ళీ అటువంటి సమస్యలు రాకుండా నివారించవచ్చు, నిరోధించవచ్చు. ఉంటే కూడా మెల్లగా తగ్గించుకుంటూ ఉండవచ్చు. మేము అందరినీ ప్రార్థించేది ఏమంటే, యోగ సాధన మీకు ఎక్కడెక్కడ దగ్గర మీకు అవకాశం ఉందో యోగ సాధనాలయాలు, అక్కడికి వెళ్ళి యోగ సాధన చెయ్యండి, ఆరోగ్యాన్ని పొందండి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.